హలో హాయ్ అండ్ నమస్తే. చేపల పులుసులో చేప ముక్క అనేది విడిపోకుండా బెండకాయ వేసుకొని చిక్కటి పులుసుతో పాతకాలం నాటి చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బౌల్లో యాభై గ్రాముల చింతపండుని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని పది నిమిషాల పాటు పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక కేజీ చేప ముక్కల్ని ఉప్పు, పసుపు, నిమ్మరసం యాడ్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చేప ముక్కల్లోని స్మెల్ అనేది ఉండదు. ఒక వెడల్పాటి బాండీలో చేప ముక్కలు వేసుకుని పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, త్రీ టేబుల్ స్పూన్ల కారం, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఐదారు పచ్చిమిరపకాయల్ని పొడవుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక అర చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చేప ముక్కల్లోకి సరిపడా ఆయిల్ కూడా యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ చేప ముక్క అనేది ములిగేంత వరకు అంటే ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఈ బాండీని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాలి. దీంట్లో ఒక పావు కిలో వరకు బెండకాయలను కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ అంతా ఒకసారి బాగా కలిసేలాగా గరిటె అనేది పెట్టకుండా ఒక క్లాత్ సహాయంతో ఇలా కలపాలి. గరిటె అనేది పెట్టి తిప్పేస్తే చేప ముక్క అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. పక్కన ఉంచుకున్న చింతపండు నుంచి రసాన్ని తీసుకుని స్ట్రైనర్ సహాయంతో పిప్ప అనేది లేకుండా ఆ చింతపండు రసాన్ని ఆ కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిసేలా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి రెండు మూడు నిమిషాల పాటు ఈ పులుసుని మరగనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఏడెనిమిది వరకు మిరియాలను కూడా వేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాంట్లో ఒక పావు టీ స్పూన్ గసగసాలు, పది లేదా పదిహేను వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి కర్రీని ఒకసారి బాగా కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతా కర్రీకి బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. దీన్ని పది పదిహేను నిమిషాల పాటు మీడియం మంట మీద ఆ పులుసు అనేది బాగా మరిగి చిక్కపడేంత వరకు మరగనివ్వాలి. చూసారు కదండి, పులుసు అనేది బాగా మరిగి దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లో గుప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పాతకాలం నాటి చేపల పులుసు అనేది ఓవర్ స్పైసెస్ లేకుండా చాలా టేస్టీగా రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.